హాయ్ ఫ్రెండ్స్, చాలా ఇయర్స్ తర్వాత నేను మా అక్క కలిసి షాపింగ్కి వెళ్ళాము. పట్టు శారీ కొంటా అంది అక్క. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అక్క త్వరగా కొన్ని సెలెక్ట్ చేసేసింది శారీస్, అవన్నీ ట్రై చేసింది అనమాట. అక్క ఏమనుకుంది, నార్మల్గా ఉండొద్దు, యూనిక్గా ఉండాలి, అండ్ then ఉన్న కలర్స్ ఉండొద్దు అని చెప్పేసి అనుకుంది. అందుకే శారీస్ 10,000 అబోవ్ అనమాట. ఈ శారీస్ అన్నీ 10,000 to 16,000 రేంజ్లో ఉన్నాయి. కలెక్షన్ అయితే సూపర్ ఉంది. అక్క మేము ఏ శారీ సెలెక్ట్ చేసామో ఒకసారి గెస్ చేయండి మీరు. అండ్ then అక్క మెంటాలిటీ ఏంటంటే నాలాగా కాదనమాట. జస్ట్ అట్లా చూసి అలా సెలెక్ట్ చేసేస్తుంది, ఎక్కువ చూడదు. బేసిక్గా ఓపిక లేకపోవడం ఒకటైతే, ఇంకొకటి ఎందుకు అన్ని తిరగడం, ఇక్కడ ఉన్న షాప్లోనే ఏదో ఒకటి నచ్చింది తీసుకోవచ్చు కదా, అలాంటి మెంటాలిటీ అనమాట. మీరు ఎలాంటి, మీకేమనిపిస్తుంది? మీరు షాపింగ్లో ఎక్కువ తిరుగుతారా లేకపోతే ఒక్క షాప్తోనే అడ్జస్ట్ అవుతారా?